Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. అంటే అధికారంలో ఉన్నప్పుడు ఒకలాగా, అధికారంలో కోల్పోయిన తర్వాత ఒకలాగా ప్రవర్తించడం అనేది రాజకీయ నాయకులందరికీ కూడా పరిపాటే. దాదాపుగా కేవలం ఒక 5 to 10% స్థితప్రజ్ఞతతో ఉంటారేమో నార్మల్గా, ఏదున్నా సరే మనం మన పని చేసుకుంటూ వెళ్ళాలని. బట్ 90% మందికి మాత్రం అధికారంలో ఉంటే ఒకలాగా, లేకపోతే ఒకలాగా అనేటువంటిదే ఉంటుంది. చాలామంది దీనికి అతీతులైతే కాదు. అందులో జగన్మోహన్ రెడ్డి గారు వస్తారు, మిగతా వాళ్ళందరూ కూడా వస్తారు. సో జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఎందుకు ఇక్కడ పర్టికులర్గా మాట్లాడుకున్నా, ఏంటి శివశ్రీ ఎవరు అంటే మీకు గుర్తుందా? జగన్మోహన్ రెడ్డి గారి తాడేపల్లి ప్యాలెస్ ఏదైతే ఉందో దాని పక్కన కరకట్ట అభివృద్ధికనో లేదంటే ఇతరత్ర దీనికనో ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ కరకట్ట అభివృద్ధి కూడా కాదు, అక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి రోడ్డు వేస్తున్నప్పుడు ఆయన ఇంటి పక్కన ఇలా ఉండకూడదు, లేదు దాని ఎదురుకుండా జగన్మోహన్ రెడ్డి గారి పార్టీకి సంబంధించినటువంటి నేతల అపార్ట్మెంట్లు, విల్లాలు ఉన్నాయి కాబట్టి దాన్ని ఎదురుకుండా ఈ స్లమ్ అనేది కనిపించకూడదు అన్నదాంతో అక్కడ కొన్ని కాలనీల్ని నేలమట్టం చేసేశారు. గుర్తుందా? మరి అక్కడ సిబిఐ లాంటిది అవసరం లేదా జగన్మోహన్ రెడ్డి గారికి? ఎందుకంటే భవానీపురంలో జరిగినటువంటి కూల్చివేతలు వీటికి సంబంధించి లీగల్ కాదు, ఒక ప్రైవేట్ ఎంటిటీ అయినప్పటికీ కూడా సుప్రీంకోర్టు ఆర్డర్స్ తోటి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చెందినటువంటి స్థలం అని ఇంకోటని వచ్చిన తర్వాత ఒక సొసైటీకి వాళ్ళు యాక్షన్ తీసుకోవడానికి వెళ్ళారు. దాని మీద కోర్టు స్టే, మళ్ళీ ఇంకోటి ఏదో నడిచింది, ఇదంతా అయింది. అక్కడికి వెళ్ళి సిబిఐ ఎంక్వైరీ కావాల్సిందే, దీని మీద ప్రజలు ఇబ్బంది పెడితే ఊరుకునేది లేదంటూ చెప్పారు. మరి ఆ రోజు ప్రజలు ఇబ్బంది పడినటువంటి సందర్భాన్ని, పెట్టినటువంటి సందర్భాన్ని జగన్మోహన్ రెడ్డి గారికి గుర్తు చేయలేము. శివశ్రీ పేరు ఎందుకు అంటే ఆవిడ వాలంటీర్గా పనిచేసింది జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఇళ్ల పట్టాల మీద కావచ్చు, దీంట్లో ఇవన్నీ కూడా అయ్యాయి. అండ్ దీంట్లో గతంలో ఒక లేఖ కూడా రాసింది. మా కాలనీవాసుల గృహ, గత ప్రభుత్వంలో నేను వాలంటీర్గా పనిచేసేదాన్ని, మా కాలనీవాసుల గృహాలను అన్యాయంగా సరైన న్యాయం చేయకుండా గృహాలు కూల్చేస్తున్నారని ఏ అధికారి దగ్గరికి వెళ్ళినా తీసుకోవడం లేదు అని, పరిగణలోకి తీసుకోవట్లేదని, మా ప్రజాప్రతినిధి సైతం పట్టించుకోవడం లేదు అని వాలంటీర్గా రాజీనామా చేసి మీ దగ్గరికి మా సమస్యను తీసుకురావడం జరిగింది. మీ వద్దకు వచ్చానని వ్యక్తిగతంగా విమర్శించారు. మా అన్నయ్యని చంపేశారు. ఇప్పటివరకు పోస్ట్మార్టం రిపోర్టే లేదు. అదే కాకుండా నా పైన నాకు తెలియకుండా పోలీస్ కేసులు బనాయించారు. ఈ విషయం నాకు గత 5 నెలల క్రితం నేను ఉద్యోగ ప్రయత్నం చేయుచున్నప్పుడే తెలిసింది. చంపివేయబడినటువంటి మా అన్నయ్య వడిగిన అనిల్ కుమార్ గారికి ఆ కాలనీలో గృహం ఉన్నప్పటికీ ఆయనకి స్థలం కేటాయించబడలేదు. మా అన్నయ్య లాంటి వారికి మరో 32 మందికి కూడా స్థలాలు కేటాయించకుండా వీరి స్థానంలో వారి పార్టీ కార్యకర్తలకు అనర్హులకి స్థలాలు కేటాయించి ఇచ్చారు. ఇది జనసేనకి పవన్ కళ్యాణ్ గారికి రాసినటువంటి లేఖ సారాంశం. ఎస్, అఫ్ కోర్స్ దీని మీద సపరేట్గా ఫుల్ డీటెయిల్స్ మనం మాట్లాడదాం. అయితే మరి ఇక్కడ గతంలో 2021 జూలై 5వ తారీఖు to the admin secretary Andhraratna Karakatta సచివాలయం, ఆంధ్రరత్న కట్ట సచివాలయం నమస్కరించి, నా పేరు అడిగిన శివశ్రీ, నేను తాడేపల్లిలో అమరారెడ్డి కాలనీలో నివసిస్తున్నా. అక్కడికి సంబంధించి మొత్తం అంతా కూలగొట్టేశారు. 319 గృహాలకు గాను 276 ఫ్లాట్స్ వాళ్ళకి మాత్రం ఇళ్ల స్థలాలు ఇచ్చారు. పునరావాసం కల్పించకుండా అప్పటికప్పుడు ఖాళీ చేసి వెళ్ళమనడంతో ముందు ఆళ్ల రామకృష్ణారెడ్డి కలిసిన న్యాయం చేయలేదు, తర్వాత మిగతా వాళ్ళని కలిసిన న్యాయం చేయలేదు. పవన్ కళ్యాణ్ గారిని కలిసింది అనగానే వివాదం మొదలుపెట్టారు. అప్పుడు వాలంటీర్ శివశ్రీ అనేటువంటి అమ్మాయికి వాళ్ళ అన్నయ్య గారికి సంబంధించి హత్య, మర్డర్ జరిగింది. మరి ఇప్పటి వరకు పోస్ట్ మార్టం రిపోర్ట్ కూడా రాలేదు. పవన్ కళ్యాణ్ గారిని కలిసిన తర్వాత తీసుకున్నటువంటి చర్యలు, ఇప్పుడు అమ్మాయికి ఉద్యోగం కూడా లేదు పాపం. ఉద్యోగం చేయడానికి వెళ్తూ ఉంటే అమ్మ నీ మీద పోలీస్ కేసులు ఉన్నాయి, అది క్లియర్ అయిన తర్వాత రా అని చెప్తున్నారట. మరి ఎప్పుడు పెట్టారో నాకే తెలియదు సార్, 5 నెలల క్రితం తెలిసింది ఇలాగా అని చెప్పని చెప్తోంది ఆ అమ్మాయి. మరి దీని మీద కూడా సిబిఐ ఎంక్వైరీ చేద్దామా? మరి ఆ రోజు ఎందుకని కూల్చేశారు అన్న దాని మీద సిబిఐ ఎంక్వైరీకి జగన్మోహన్ రెడ్డి గారు ఒప్పుకుంటారా? వేద్దాం. భవానీపురం మీద సిబిఐ ఎంక్వైరీ వేద్దాం. At the same time Amara Reddy colony ఏదైతే ఉందో అక్కడ కూడా సిబిఐ ఎంక్వైరీ వేయిద్దాం. సుప్రీంకోర్టు జోక్యం చేసుకునేలాగా వాళ్ళు కూడా దీన్ని పర్యవేక్షించేలాగా చేద్దాం. మరి ఒప్పుకోగలుగుతారా జగన్మోహన్ రెడ్డి గారు దీనికి సంబంధించి? తప్పుడు నోటీసులు ఇచ్చినటువంటి ఉద్యోగులు ఉన్నారు, ప్లగ్లైన్లతో వచ్చి కూల్చేసిన వాళ్ళు ఉన్నారు, పోలీసులు తీసుకెళ్లిన సందర్భాలు ఉన్నాయి. అలాగే అక్కడ ఉన్నటువంటి అనేక మంది దీనికి సంబంధించి ఎవరెవరు నిందితులుగా ఉన్నారు, ఇవన్నీ కూడా చెప్పుకుంటూ వచ్చింది. అఫ్కోర్స్ అక్కడ వాళ్ళ అన్నయ్య ఏ విధంగా కనిపించడం లేదు, ఆ తర్వాత మళ్ళీ ఫోన్ చేయడము, ఫోన్ చేసి ఇదంతా చెప్పడం అదంతా అయింది. ఆటో వెనకాల చనిపోయిన వాళ్ళని తీసుకొచ్చి ఏ విధంగా పెట్టారు, ఆ హిస్టరీ అంతా కూడా తెలిసింది శివశ్రీకి సంబంధించి. ఇప్పటికీ పోస్ట్ మార్టం రిపోర్ట్ లేదు. మరి ఏం జరిగింది అక్కడ అంటే వాలంటీర్గా ఉండి అయ్యా మా ఇల్లు ఎందుకు ఇక్కడ కూలగొట్టారు అని అడగడం పాపం అయిపోయిందా? అక్కడేమి మరి ఇలాగ 20 ఏళ్ల పాటు జరిగినటువంటి ఈ భూ లావాదేవీలు వీటికి సంబంధించిన దాంట్లో కోర్టు జోక్యాలు కానీ లేదంటే కోర్టులో కేసులు కానీ ఏం లేవు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవడమే ఆ కాలనీ వాళ్ళకి పాపం అయిపోయింది. ఆయన ముఖ్యమంత్రి అవడమే ఆ కాలనీ వాళ్ళకి పాపం అయిపోయింది. ఎందుకంటే ఆయన వచ్చిన తర్వాత నాకు ఇక్కడ దీనికి సంబంధించి మొత్తం అంతా సుందరీకరణ కావాలి అని అడిగారా ఏంటో తెలియదు, కానీ అడిగినటువంటి పాయింట్లో జరిగింది ఇది. సో జగన్మోహన్ రెడ్డి గారికి భవానీపురం కూల్చివేతల మీద సిబిఐ కావాలన్నంత కన్సర్న్ ఉంది కదా ఇప్పుడు పులివెందుల ఎమ్మెల్యేగా ఉన్న నేపథ్యంలో. మరి ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అమరారెడ్డి కాలనీలో ఉన్నటువంటి వాళ్ళకి అందులోనూ ఇంకా చాలామందికి ఫ్లాట్లు కానీ ఇది కానీ ఏమీ ఇవ్వలేదు, అంటే పునరావాసం అనేది వాళ్ళకి కల్పించలేదు, కల్పించకుండా కేసులు పెట్టారు. మరి కార్యకర్తలకి ఇచ్చుకునేటువంటి స్వార్థపూరితమైనటువంటి రాజకీయం ఎందుకు ఆ రోజు? ఇప్పుడు మాత్రం బయటకు వచ్చి చెప్పమంటే చాలా నీతులు చెప్తారు ప్రభుత్వం మీద. మరి ఈ రకమైనటువంటి డబుల్ స్టాండర్డ్స్ని ఏమనాలి? దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.